నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మెంటా తుఫాన్లో భాగంగా ఆ, కోడూరు మండలంలో సుమారుగా రెండు వందల పది ఫ్యామిలీస్ని మనం వల్నరబుల్ గ్రూప్గా గుర్తించడం జరిగింది. ఆ, గత రెండు రోజులుగా వాళ్ళని మనం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి క్యాంపులకు తరలించడం జరిగింది. సుమారుగా ఇక్కడ కొత్తదొరపాలెం క్యాంపులో ఒక నాలుగు వందల మంది, అలాగే ఆ, వి కొత్తపాలెం క్యాంపులో ఒక డెబ్బై రెండు మందిని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా అవసరమైతే ఆ, ఏదైనా క్లైమేటిక్ చేంజెస్ని బట్టి ఇంకా ఎక్కడైనా పునరావాసం కల్పించవలసిన పరిస్థితి ఉంటే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మన క్యాంపులు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ, తుఫాను ఆ, తీరం దాటేటప్పుడు జరిగేటువంటి ఇబ్బందులు, నష్టాలను అన్నింటినీ కూడా ప్రజలు కొంచెం ఆకలింపు చేసుకుని ఖచ్చితంగా ఇళ్ల నుంచి బయటికి రాకుండా ఉండాలని ఆ, కోరుకుంటున్నాం. అందరూ కూడా ఇవాళ రేపు మధ్యాహ్నం వరకు ఖచ్చితంగా ఆ ఇంటి వద్దే ఉండాలి. వాళ్ళ వాళ్ళకి కేటాయించిన ఆ ప్లేస్లో చక్కగా ఉంటేనే మనందరం కూడా సురక్షితంగా ఉండగలుగుతాం అనేది ప్రత్యేకంగా చెప్పగలుగుతున్నాం. అలాగే మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ టీము ఫీల్డ్లో ఉన్నారు. అలాగే ఎక్కడైనా చెట్లు అవి ఆ, ఇబ్బంది అయితే కనుక పడితే కనుక ఆ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వాటిని వెంటనే రిమూవ్ చేసేందుకు ఏర్పాటు చేశాం. ఇలా ప్రతి మైన్యూట్గా ప్రతి అంశాన్ని మీద శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఆ, ఆ, అదే అవసరం లేని గ్రామస్తులు కూడా, అంటే ఇక్కడ క్యాంపులకి అవసరం లేని ఆ, వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారని తెలిసింది. వాళ్ళని అనవసరంగా మూవ్మెంట్ ఇవ్వద్దని చెప్తున్నాము. మీ మీ ఆ, ప్రదేశంలో సురక్షితంగా ఉండండి. క్యాంపు పూర్తిగా ఆ, నీడలేని ఇబ్బంది పడేటువంటి వాళ్ళ కోసమే మనం ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి దయచేసి ఆ పరిస్థితిని అర్థం చేసుకుని ఆ, ఆ డాబాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. ఏదైనా వల్నరబిలిటీ ఉంటే అక్కడ కార్యదర్శికి, పంచాయతీ సెక్రటరీకి కానీ విఆర్ఓకి కానీ అక్కడ తెలియజేసినట్లయితే క్యాంప్ నీడ్ ఉంటే ఖచ్చితంగా మేము ఏర్పాటు చేస్తాం. మీరు ఎవరు ఆందోళన పడి మా క్యాంపులకి ప్రత్యేకంగా రావాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీరు ఖచ్చితంగా మాతో కాంటాక్ట్ చేయండి. అక్కడ అవసరాన్ని బట్టి ఖచ్చితంగా మేము క్యాంప్ ఏర్పాటు చేస్తాం.